Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. డిఎస్సి అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఈరోజు తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. జనరల్ ర్యాంకింగ్ లిస్టు వెబ్సైట్లో ఈరోజు పెట్టబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చింది. తెలంగాణ డిఎస్సి ఫలితాలు ఈరోజు వెలువడనున్నాయి. సెప్టెంబర్ 30న ఉదయం 11 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో ఫలితాలను విడుదల చేస్తారు. ఫలితాలతో పాటు జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటిస్తారు. డిఎస్సి మార్కులతో పాటు టెట్ మార్కులను కూడా కలిపి ఈ ర్యాంకుల జాబితాను విడుదల మరి రూపొందించనున్నారు. అనంతరం ఏం చేస్తారంటే జిల్లాల వారీగా సబ్జెక్టుల వారీగా మనకు జనరల్ ర్యాంక్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు అన్నట్లుగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకైతే ఈరోజు వెబ్సైట్లో మరి 11 గంటలకు కాకపోయినా కానీ మధ్యాహ్నం 3-4 గంటల వరకు అంతలోపే ఖచ్చితంగా వెబ్సైట్లో మనకు సీఎం రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా విడుదల చేస్తారు. ఈ ఫలితాలను వెబ్సైట్లో పొందుపరచనున్నారు. ఇక మీరు చూసుకోవచ్చు, GRL ఒక్కసారి విడుదలైందంటే మీ యొక్క సబ్జెక్టులో మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను మరి బేస్ చేసుకొని ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుందా రాదా. మరి నవంబర్లో టెట్ అంటున్నారు, మళ్ళీ ఫిబ్రవరిలో ఖచ్చితంగా డిఎస్సి ఉండబోతుంది. మరి ఇక్కడే ఆగిపోవాలా, ఖచ్చితంగా ముందుకు వెళ్ళి మరో డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా అనేది నీ చేతుల్లో ఉంది. ఈరోజు GRL చూసిన తర్వాత నీ యొక్క ప్రయాణం మళ్ళీ మొదలుపెట్టు, అక్కడే ఆగిపోకు. 2-3 రోజుల్లో డిఎస్సి ఫలితాలు అన్నట్లుగా ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చారు. కానీ ఈరోజు మనకు ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, గమనించగలరు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా డిఎస్సి ఫలితాలను వెల్లడించేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. 2-3 రోజుల్లో ఈ ఫలితాలను ప్రకటించాలని భావిస్తున్నారు. తాజాగా వెబ్సైట్ నుంచి రెస్పాన్స్ షీట్లను కూడా తొలగించారు. నిన్న నైట్ చూసాం మనం. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలు నిర్వహించారు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఫైనల్ కీ మీద మరి రివైజ్డ్ ఫైనల్ కీ ఇస్తారా లేదా అని కొంతమందికి డౌట్ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూడండి, తుది కీ పైన అభ్యర్థుల నుంచి కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. ముఖ్యంగా 12 ప్రశ్నలకు సంబంధించి జవాబులపైన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వీటిపై నిపుణుల కమిటీ ఏదైతే ఉందో విద్యాశాఖకు నివేదిక సమర్పించినట్లు సమాచారం ఉన్నది.
ఈ నివేదిక ఆధారంగా ఈ అభ్యంతరాలను పరిష్కరించనున్నారు. అదే సమయంలో ఫలితాలను కూడా వెల్లడించాలని భావిస్తున్నారు. డిఎస్సి పరీక్షల్లో వచ్చినటువంటి మార్కులకు టెట్ మార్కుల వేటేజీని కలిపి జనరల్ ర్యాంకులను మరి వెల్లడించనున్నారు. అనంతరం జిల్లాల వారీగా ఈ యొక్క ర్యాంకులను ప్రకటిస్తారు అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. వీటి ఆధారంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చెయ్యనున్నారు. మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు వచ్చిన వెంటనే మనకు మెరిట్ జాబితా కూడా అతి కొద్ది రోజుల్లో, అంటే కొంత టైం తీసుకుంటారేమో అనుకుంటున్నా నేను కూడా, చూడాలి మరి కొద్ది రోజుల్లో మనకు మెరిట్ జాబితా కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి మరొక పత్రికలో చూసినట్లయితే డిఎస్సి ఫలితాలు ఎప్పుడు ఫైనల్కి విడుదలై 24 రోజులైంది, ఆన్లైన్ పరీక్షలైనా కానీ ఇంత ఆలస్యమా అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత చూసినట్లయితే ఎన్సీఈఆర్టీ వల్లే జాప్యం అంటున్నటువంటి అధికారులు, ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు. వచ్చే నెల 5న విద్యాశాఖ ఆఫీసు ముట్టడి. ఒకవేళ ఫలితాలు విడుదల చెయ్యకపోతే కనుక డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని, లేదంటే అక్టోబర్ 5న విద్యాశాఖ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి హెచ్చరించారు. ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. డిఎస్సి పరీక్షలు ముగిసి 2 నెలలు గడుస్తున్నా కానీ ఫైనల్కి ఇచ్చి మరి దాదాపుగా చాలా రోజులు అవుతున్నా కానీ నెల గడుస్తున్నా కానీ ఇంతవరకు ఫలితాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. రిజల్ట్స్ వెంటనే విడుదల చేయాలని, 11,062 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే అక్టోబర్ 5న అభ్యర్థులతో కలిసి ముట్టడిస్తామని మరి హెచ్చరించారనమాట. సో ఈఓ, డిప్యూటీ ఈఓ పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయంట. ఇప్పటికే విద్యాశాఖకు ప్రతిపాదన అయితే పంపించడం జరిగింది. పంపినటువంటి అధికారులు 7 నెలలుగా శాంక్షన్డ్ పోస్టులపై నిర్ణయం తీసుకున్నటువంటి విద్యాశాఖ పర్యవేక్షణ అధికారులు లేక గాడి తప్పుతున్నటువంటి ప్రభుత్వ విద్య అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి డిఈఓ కానీ డిప్యూటీ ఈఓ కానీ పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి మన రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే వీళ్ళు లేకపోతే కనుక వీళ్ళందరూ డిఈఓ ఏంటి పర్యవేక్షణ అధికారి, పర్యవేక్షణ అధికారులు లేకపోతే కనుక మరి విద్య అనేది, విద్యా వ్యవస్థ అనేది గాడి తప్పుతుంది కదా అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ విద్య అంతా కూడా గాడి తప్పింది అన్నట్టుగా ఒక ఆర్టికల్ అయితే రాసింది. 12 జిల్లాలకే డిఈఓలు ఉన్నారు, మిగతా జిల్లాలో లేరు అన్నట్లుగా మరి రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ వార్త, అక్టోబర్ 5న మరి విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేస్తామని చెప్పడం జరిగింది. పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత కనిపిస్తుంది. హైదరాబాద్లోని 691 ప్రభుత్వ పాఠశాలల్లో 1,12,650 మంది విద్యార్థులు ఉండగా వీరికి కేవలం 4,265 మంది ఉపాధ్యాయులు బోధిస్తున్నారు. రంగారెడ్డి కానీ మేడ్చల్ కానీ వికారాబాద్ జిల్లాల పరిధిలో అనేక పాఠశాలల్లో పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు అందుబాటులో లేకపోవడంతో మరి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందడం లేదు. 10వ తరగతి విద్యార్థులకు మరీ ఇబ్బందిగా మారింది. ఇకనైనా అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులను నియమించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతా ఉన్నారు. నిజంగా డిఎస్సి ఫలితాలు తొందరగా వెంటనే ప్రకటించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నట్లయితే మరి ఈ కొరత కొద్దిగా అంత తీరేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రైట్, ఇక్కడ మనం నిన్న చూడవచ్చు, డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని అక్టోబర్ 5న విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పేసి నిన్న విడుదల చేసినటువంటి మరి వార్త ఇక్కడ మీరు చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు. డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మరి అక్టోబర్ 5న విద్యాశాఖ కార్యాలయం ముట్టడి. మరి డిమాండ్స్ ప్రధానంగా చూసుకుంటే కనుక ఫైనల్ కీలో తప్పులను సరిచేయాలి, స్పోర్ట్స్ కోటాలో రూల్స్ ప్రకారం అన్ని క్రీడా సర్టిఫికేట్స్కి అనుమతి ఇవ్వాలి, ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టుల్లో అభ్యర్థులు లేకుంటే ఆ పోస్టు ఓపెన్లో కలపాలి, డిఎస్సి నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలనేటటువంటి ఈ డిమాండ్లతో మరి 5వ తారీఖు ఖచ్చితంగా ముట్టడి చేద్దాం అనుకున్నారు. కానీ అంతలోపు మనకైతే ఈ లోపు ఖచ్చితంగా ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. వెబ్సైట్ నుండి మరి డిఎస్సి రెస్పాన్స్ షీట్స్ తొలగించినటువంటి విద్యాశాఖ వాటి ప్లేస్లలోనే మరి GRL అనేది ఇవ్వబోతున్నారనమాట. అందుకోసమనే తొలగించడం జరిగింది, గమనించగలరు. ఈ వారంలో డిఎస్సి GRL ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నామని, అందులో ప్రాసెస్లో భాగంగానే మరి రెస్పాన్స్ షీట్ అనేది తొలగించడం జరిగిందని విద్యాశాఖ తెలిపినటువంటి విద్యాశాఖ, ఒకవేళ అక్టోబర్ 5 లోపు గనక డిఎస్సి GRL రాకపోతే యథావిధిగా విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలిపినటువంటి యూనియన్. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు జరగబోతున్నాయి. ఒకే ఒక హాల్ టికెట్తో 7 పరీక్షలు రాయాలండి. అంటే ఫస్ట్ రోజు తీసుకెళ్ళినటువంటి హాల్ టికెటే మిగతా పరీక్షలకు కూడా తీసుకెళ్ళాలన్నమాట. మరి రోజుకు కొత్త హాల్ టికెట్ తీసుకెళ్తే కుదరదు, అదే మ్యాటర్ ఇక్కడ ఇచ్చారు. మొదటి రోజు తీసుకెళ్లిన హాల్ టికెట్ అన్ని పరీక్షలకు మరి తీసుకువెళ్ళాలి. రోజుకు కొత్త హాల్ టికెట్తో వెళ్తే అనుమతించరు. గంట ముందే గేట్ అయితే క్లోజ్ చేస్తారు. ఆలస్యంగా వస్తే నో ఛాన్సు. చెప్పులు ధరించి వస్తేనే ఎంట్రీ, షూస్తో వస్తే నో ఎంట్రీ. 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ఉండబోతున్నాయి. వారం 10 రోజుల్లో మెయిన్స్ యొక్క హాల్ టికెట్లు కూడా విడుదల చేస్తామన్నట్టుగా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో చూడాలి మరి గ్రూప్ 1 పైన దాదాపుగా 16 కేసులు ఉన్నాయి. మరి ఈ మెయిన్స్ పరీక్షలు ఇలాంటి పరిస్థితులు పెడుతున్నారు. ఒకవేళ మరి పెట్టినట్లయితే మరి ఆ కేసులన్నీ క్లియర్ అయితే నో ప్రాబ్లం, లేకపోతే కనుక దీన్ని మళ్ళీ ఈ నోటిఫికేషన్ కూడా ఏమవుతుందో ఏంటో అనేటటువంటి మరి ఆందోళన అభ్యర్థుల్లో అయితే కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.